Praise the lord. మన ప్రభువు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు మనము ఐగుప్తీయుల దేవుడు దేవతలను గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మనకైతే ఒక్కడే దేవుడు, కానీ ఐగుప్తీయులకు బోల్డన్ని దేవుళ్ళు దేవతలు ఉన్నారు. నీళ్ళ దేవుడు, కప్పల దేవుడు, పేల దేవుడు, ఈగల దేవుడు, జంతువుల దేవుడు, స్వస్థతనిచ్చే దేవుడు, ఆకాశ దేవుడు, పంటల దేవుడు, సూర్యదేవుడు, ఇలా ఎన్నో దేవుళ్ళు కలిగి ఉన్నారు ఐగుప్తీయులు. దేవుడు మోషే అహరోనుల ద్వారా ఐగుప్తు దేశం మీద 10 తెగుళ్ళు రప్పించినప్పుడు ఐగుప్తు వాసులు వారి దేవతలను పూజించేవారు. వారు ఒక్కొక్క తెగులు నుండి రక్షింపబడటానికి ఒక్కొక్క దేవుణ్ణి పూజించేవారు. వాటిని గురించి తెలుసుకుందాం. ఐగుప్తులో ప్రసిద్ధిగాంచిన నది నైలు నది. ఆ నీటిని మోషే అహరోనులు రక్తంగా మార్చినప్పుడు ఐగుప్తీయులు కూనం అనే జలదేవతకు పూజించారు. కప్పలను పంపించినప్పుడు హెకెట్ అనే దేవునికి పూజించారు. ఈ దేవుని తల కప్పను పోలి ఉంటుంది. పేలని పంపించినప్పుడు అవి ధూళి నుండి వచ్చాయి కాబట్టి ఎడారి దేవుడు సెట్ అని పూజించారు. ఈగలని పంపించినప్పుడు యుయాచిట్ అనే దేవుణ్ణి పూజించారు. ఈ దేవుని తల ఈగ తలను పోలి ఉంటుంది. జంతువులను చంపినప్పుడు హెతోర్ ఆవులాంటి తలగల దేవుణ్ణి పూజించారు. దద్దుర్లు వచ్చినప్పుడు స్వస్థపరిచే దేవుడు ఐసిస్ని కొలిచారు. వడగండ్లను పంపించినప్పుడు నట్ అనే ఆకాశ దేవతను పూజించారు. మిడతలను పంపించినప్పుడు ఒసిరిస్ అనే పంటల దేవతను పూజించారు. చిక్కటి చీకటి వ్యాపించినప్పుడు సూర్యదేవుని రీ పూజించారు. తొలిచూలు బిడ్డలు చనిపోయినప్పుడు గర్భఫలం ఇచ్చే దేవుడు మిన్ని అండ్ స్వస్థపరిచే దేవతను ఐసిస్ని పూజించారు. నిర్గమకాండం 34వ అధ్యాయము 10లో ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడిన అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను. దేవుడు సెలవిచ్చిన ప్రకారం ఐగుప్తులో ప్రజలందరూ దేవుని యొక్క గొప్ప మహిమతో కూడిన అద్భుతాలను అనేకం చూశారు. వాటి ద్వారా హింస పొందారు. నిజదేవుని తెలుసుకొని కూడా మారుమనసు పొందని వారు అనేక మంది ఉన్నారు. వారందరూ త్వరపడి దేవుని నామంలో బాప్తిసం తీసుకొని ఆయన బిడ్డలుగా ముద్రించబడాలని కోరుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.